హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ సెవెన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను తొందరగా వెళ్ళి అమ్ముని పిలుచుకొని వస్తాను అని చెప్పి అమ్ముని తీసుకురావడానికి వెళ్తుంది నవ్య. నవ్య అమ్ము దగ్గరకు వెళ్తాను అనగానే అభి గుండెల్లో పిడుగుపడినట్టు అయింది. ఇప్పుడు నా లడ్డు అమ్ములమ్మ దగ్గరికి వెళ్తే అంశ్ అక్కడ ఉన్న విషయం తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ పొట్టిదాన్ని వెళ్లకుండా ఆపేది ఎలా అని ఒక్క నిమిషం ఆలోచించి ఏదో తట్టినట్లు అక్కడ నుండి ఫాస్ట్గా ముందుకు వెళ్తాడు అభి. డైనింగ్ హాల్ దాటుకొని కాలేజ్ హాస్టల్ దగ్గరికి వెళ్తున్న నవ్య నోరు మూసేసి కాస్త చీకటిగా ఉన్న ప్రదేశంలోకి తీసుకెళ్తారు. ఏదో బలమైన చెయ్యి తన నోటి మీద పడగానే ఆ చేతిని తప్పించుకోవడానికి నవ్య పెనుగులాడుతున్నా అవతల వ్యక్తి శక్తి ముందు తను ఓడిపోక తప్పలేదు. లైట్స్ లేకుండా చీకటిగా ఉన్న ప్రాంతంలోకి తనను ఎత్తుకురాగా వదలమని తన పట్టుకున్న చేతుల మీద తన శక్తి కొద్ది కొడుతుంది నవ్య. నవ్య దెబ్బలు గట్టిగా తగలటంతో ఆ వ్యక్తి నవ్యను వదిలేస్తాడు. తన నోటి మీద చేయి తీయగానే నవ్య ఫాస్ట్గా ముందుకు తిరిగి, ఎవర్రా నువ్వు, నన్నే ముట్టుకున్నావని తిట్ల దండకం ఎత్తుకుంటుంది నవ్య. చీకట్లో మనిషి సరిగా కనిపించక తెలుగులో ఉన్న అడ్డమైన తిట్లన్నీ తిడుతున్న నవ్య నోటికి దడిచి, ఏ లడ్డు నేనే అంటుంటే చీకట్లో మనిషి కనిపించకపోయినా వాయిస్ ఎక్కడో విన్నట్లున్నా అవన్నీ ఆలోచించకుండా తనని లడ్డు అన్నది పట్టుకొని, ఎవర్రా నీకు లడ్డు, నా పేరు నవ్య, ఏదో కొంచెం బొద్దుగా ఉన్నానని నన్నే లడ్డు అంటావా, ఈరోజు నువ్వు నా చేతిలో అయిపోయావురా అంటూ తన ఎదురుగా ఉన్న వ్యక్తి షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుంటుంది. నవ్య తన కాలర్ పట్టుకోగానే అతడు ఫోన్లో ఫ్లాష్ ఆన్ చేసి తన ఫేస్ కనిపించేలా పట్టుకొని, హేయ్ నన్ను నోటికి ఎంత వస్తే అంత మాట అంటావు పొట్టిదానా, నా గొంతు అర్థం కాలేదా లడ్డు పాప అని అభి కళ్ళు ఎగరేస్తూ అడుగుతాడు నవ్యని. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వాయిస్ తమరిది, నోరు తెరవగానే గుర్తుపట్టడానికి. అమ్మని అమ్మ, ఎంత మాట అన్నావే నన్ను, ఇంత మాటే అన్నానని చేతితో చూపించి నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, నీకు మామూలుగా లేదా వెటకారం, అది ఈ నవ్య జాన్ జిగిడి. అబ్బో అన్నట్లు ఒక లుక్ విసిరి, ఏం తింటున్నావే లడ్డు, ఈ బుగ్గలు బూరెల్లా ఉన్నాయంటూ నవ్య బుగ్గ గిల్లుతూ అడుగుతాడు అభి. ఏయ్ నన్ను ఇంకోసారి లడ్డు అన్నావంటేనా అంటూ వేలు చూపిస్తూ నవ్య అడుగుతూ ఉంటే, అంటే ఏం చేస్తావు పొట్టి, మీరు అందంగా ఉంటారు కదా, గ్యాప్ ఇచ్చి అంశ్ వైపు చూస్తుంది అమ్ము. ఉంటే ఏంటన్నట్లు చూస్తాడు అంశ్ అమ్ము వైపు. ఆమె దేనికి అలా అడుగుతుందో అర్థం కాక. అంశ్ చూపులకి అడగడానికి భయంగా ఉన్నా తను ఆ విషయం తెలుసుకోవాలనే క్యూరియాసిటీ ఉన్న అమ్ము ధైర్యం చేస్తుంది ఎలా అయినా అడగాలని. ఏదో అడగాలని ఆలోచిస్తున్నావేంటి క్యూటీ అని అమ్ముని కదిలిస్తాడు. అది మీరు అందంగా ఉంటారు కదా మాన్స్టర్, మీకు ఇప్పటి వరకు గర్ల్ ఫ్రెండ్ లేదా అని గబగబా అడిగి కళ్ళు గట్టిగా మూసుకుంటుంది అంశ్ రియాక్షన్ ఫేస్ చేయలేక. కళ్ళు గట్టిగా మూసుకొని బిగుసుకొని నిలబడిన అమ్ముని చూసి అంశ్ చిన్నగా నవ్వుకొని బోల్డ్ ఎంతమంది ఉన్నారు అని నార్మల్గా చెప్తాడు అంశ్. బోల్డ్ ఎంతమందా అంటూ కళ్ళు తెరిచి అంశ్ వైపు కోపంగా చూస్తూ అడుగుతుంది అమ్ము.
హా, థర్డ్ క్లాస్లో ఇద్దరు, ఫిఫ్త్ క్లాస్లో ఒకరు, ఎయిత్ క్లాస్లో ఒకరు, ఇంటర్ టూ ఇయర్స్కి ఫైవ్ మెంబర్స్, ఇక బీటెక్లో ఫోర్ ఇయర్స్కి ఇయర్కి ఇద్దరు చొప్పున ఎనిమిది మంది, ఇంకా మాస్టర్స్ చేసేటప్పుడు ఆరు నెలలకి ఒకరు. తర్వాత ఆఫీస్ బాధ్యతలు హ్యాండ్ ఓవర్ చేశాక కవిత, అనిత, సబిత అని అంశ్ ఫింగర్స్ కౌంట్ చేస్తుంటే ఆపండి అని గట్టిగా అరుస్తుంది అమ్ము. ఎందుకు క్యూటీ మధ్యలో ఆపుతున్నావు, నువ్వే ఎంతమంది ఉన్నారో చెప్పమన్నావు అని అన్ ఇన్నోసెంట్గా అడుగుతుంటే ఒకరో ఇద్దరో ఉంటారని చెప్పమన్నాను కానీ ఇలా వరద బాధితులు అన్నట్లు మీ ప్రేమ బాధితులు ఉంటారని తెలియక అడిగానులే అని వెటకారంగా అంటుంది అమ్ము. ఉడుక్కుంటున్న అమ్ముని చూసి మనసులో నవ్వుకొని, నువ్వే కదా అందంగా ఉంటానన్నావు, అందుకే అంతమంది, నువ్వు మధ్యలో ఆపేసావు, ఇంకా ఉన్నారు చెప్పనివ్వు నన్నని అని చల్లరిగా అంటుంటే అమ్ము రెండు చేతులతో శబ్దం వచ్చేలా దండం పెట్టి, నన్ను మన్నించండి మహాప్రభు, బుద్ధి తక్కువై మీ గర్ల్ ఫ్రెండ్ గురించి అడిగాను అని అంటుంటే, లేట్ రియలైజేషన్ క్యూటిఫై, నేను చెప్పాలని డిసైడ్ అయ్యాను, నువ్వు వద్దన్నా చెప్తాను అంటాడు అంశ్. అక్కర్లేదు, మీ గర్ల్ ఫ్రెండ్ గురించి వినే ఓపిక నా దగ్గర లేదు, అసలే నాకు ఆకలిగా ఉంది, మీరు బయటకు వెళ్తే నేను డ్రెస్ చేంజ్ చేసుకుని డిన్నర్కి వెళ్ళాలి, మళ్ళీ లేట్ అయితే ఐస్ క్రీమ్ ఉంటుందో ఉండదో, ఐస్ క్రీమ్ కావాలంటే నేను తీసిస్తాను, నేను చెప్పేది ముందు ప్రశాంతంగా విను అని అంశ్ అంటుంటే అంశ్ మాటలకు అమ్ము ఏడుపు మొహం పెట్టుకుంటుంది. ఆకలి గురించి వదిలేసి ఐస్ క్రీమ్ గురించి మాట్లాడుతుంటే తన వైపే నీరసంగా చూస్తున్న అమ్ముని ఒక్కొదటిన తన మీదకి రెక్క పట్టుకుని గుంజుకుని, నీతో క్లోజ్గా ఉన్నానని అమ్మాయిల వెంట పడే వాళ్ళ కనిపిస్తున్నానా నీ కంటికి అని గర్జించినట్లు అడుగుతాడు అంశ్. క్షణం ముందు వరకు అల్లరిగా ఉన్నవాడు సడన్గా సింహగర్జన చేస్తుంటే అమ్ము వెన్నులో వణుకు పుడుతుంది. వణుకుతున్న అమ్ముని ఏమాత్రం పట్టించుకోకుండా చెప్పు అని మరోసారి గదుముతాడు. అంశ్ బేస్ వాయిస్కి ఉలిక్కిపడి నా ఉద్దేశం అది కాదని కళ్ళలో నుండి నీళ్లు జలజల రాలుతుంటే తుడుచుకుంటూ చెబుతుంది అమ్ము. ఆమె కళ్ళల్లో నీళ్లు అతడు చూడలేకున్నా మరోసారి అమ్ము తన గురించి తప్పుగా ఆలోచించకుండా ఉంటుందని కఠినంగా ఉంటాడు అంశ్. మిమ్మల్ని అనుమానించి మీ గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా అని అడగలేదు నేను, మీ మనసుకు దగ్గరగా వచ్చే అదృష్టం నాకు మాత్రమే దక్కిందా అని తెలుసుకోవాలని అడిగానని ముక్కు పుటాలు ఎగరేస్తూ చెప్తుంది అమ్ము. నీకు లాస్ట్ టైం ఆఫీస్కి వచ్చినప్పుడే చెప్పాను కదా, నిన్ను తప్ప ఇంతవరకు ఏ అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడలేదని, అయినా మళ్ళీ నన్ను నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడిగితే కోపం రాదా చెప్పు అని కోపంగా అడుగుతాడు అమ్ము గడ్డం పట్టుకొని తల పైకి ఎత్తుతూ. తను క్యాజువల్గా అడిగినా అతడి పక్కన మరో అమ్మాయిని తమాషాకు కూడా ఊహించుకోవటానికి అనుష్కి ఇష్టం లేదని తెలుస్తుంటే తన వల్ల అతడు బాధపడ్డాడేమో అని సారీ అని అంశ్ కళ్ళలోకి చూస్తూ బొంగురు గొంతుతో చెబుతుంది అమ్ము. తను చెంపదెబ్బ కొట్టిన రోజు కూడా అంతగా ఏడవని అమ్ము ఈరోజు తన కోపం చూసి చిన్నపిల్లలా భయపడి ఏడుస్తుంటే అతడి మనసు చివుక్కుమంటది. కోపంగా కాకుండా మెల్లిగా చెప్పుంటే అర్థం చేసుకునేదేమో అనుకుంటూ తన కళ్ళలోకి ఏడుస్తూ రెప్ప కొట్టకుండా చూస్తున్న అమ్ముని తన గుండెలకు అదుముకొని.
ఏడవకే, నాకు కష్టంగా ఉంది. నీ కళ్ళల్లో నీళ్లు నేను చూడలేను. కానీ నువ్వు అలా నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడిగేసరికి కోపం వచ్చిందిరా. ఆ కోపంలో అరిచాను కానీ నిన్ను బాధ పెట్టాలని కాదే అంటూ అమ్ము వెన్ను నిమురుతూ చెప్తాడు అంష్. అంష్ చెప్తున్న మాటలు వింటూ కుడి చేత్తో అతడి షర్ట్ని గట్టిగా పట్టుకొని ఎడమ చేతిని అంష్ చెంప మీద నిలిపి మునిమీళ్ళ మీద నిలబడి సారీ అని మరొకసారి చెప్పి తన పెదవుల్ని అంష్ పెదవుల మీద నిలిపి అతడి కళ్ళల్లోకి చూస్తుంది అమ్ము. అమ్ము అంత చొరవగా దగ్గరికి వస్తుంటే అంష్కి ఆశ్చర్యంగా ఉన్న కోరి వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ అమ్ము పెదవుల్ని అందుకొని రెండు నిమిషాలు గాఢంగా ముద్దు పెట్టి పెదవులు మాత్రమే వదిలి అమ్ము కళ్ళల్లోకి చూస్తూ, ఏంటి మేడం గారు ఇవాళ మంచి మూడ్లో ఉన్నట్లున్నారు, అడగకుండానే ముద్దాఫర్ ఇచ్చారని అంష్ అల్లరిగా అడుగుతాడు కళ్ళు ఎగరేస్తూ. ఏం లేదన్నట్లు తల అడ్డంగా ఊపి అంష్ గుండెల మీద తల పెట్టుకుని లయబద్ధంగా వినిపిస్తున్న అతడి హార్ట్ బీట్ వింటూ ఉంటుంది. మౌనంగా ఉన్న అమ్ముని గట్టిగా హత్తుకుంటూ నాతో ఏమైనా మాట్లాడాలా అని లాలనగా అడుగుతాడు అంష్. అవును అవునన్నట్లు తలాడిస్తుంది అమ్ము. దేని గురించిరా? నిజంగా నిన్ను అనుమానించాలని అడగలేదు మాన్స్టర్. ఇష్టం నువ్వంటే, అందుకే నువ్వు నాతో మాత్రమే ఇలా ఉండాలి. అది పాస్ట్లో అయినా ప్రజెంట్ అయినా ఫ్యూచర్లో అయినా. అందుకే నీ పాస్ట్లో ఎవరైనా ఉన్నారా అని తెలుసుకోవాలని అడిగాను. నేను అలా అడగడం వల్ల నువ్వు బాధపడినట్లున్నావు. సారీ, ఇంకోసారి నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ పెట్టను మాన్స్టర్ అంటూ కన్నీళ్ళ మధ్య చెప్తుంది అమ్ము. ఆ క్షణం అమ్ము ఊహించను కూడా ఉండదు తన ఫ్యూచర్లో భరించలేనంత బాధని అంష్కు గిఫ్ట్గా ఇస్తుందని. ఏయ్ క్యూటీ, ఏడవకురా, నీ కళ్ళల్లో నీళ్ళు నేను చూడలేనంటూ అమ్ము చెంపల మీద జారిన నీటిని తన చెంపలతో తుడిచి, నాకు అర్థమైంది నువ్వు నా విషయంలో పొసెసివ్ ఫీల్ అవుతున్నావని, కానీ నీకు ఆ బాధ అక్కర్లేదు. నా మనసుకు నువ్వు వచ్చినంత దగ్గరగా ఇంతవరకు ఎవరూ రాలేదని నుదుటిన ముద్దు పెట్టుకుని, లేట్ అవుతుంది, డ్రెస్ చేంజ్ చేసుకో, డిన్నర్కి వెళ్దామని మరోసారి అమ్ము కళ్ళు తుడిచి బయట వెయిట్ చేస్తూ ఉంటా, తొందరగా రా అని చెప్పి బయటకు వెళ్తాడు అంష్. ఏయ్ నన్ను ఇంకోసారి లడ్డు అన్నావంటేనా అంటూ వేలు చూపిస్తూ నవ్య అడుగుతూ ఉంటే, అంటే ఏం చేస్తావు పొట్టి? పెద్దగా ఏం చేయను, సింపుల్గా దేవాన్స్ సార్ దగ్గరికి వెళ్ళి అంటూ గ్యాప్ ఇచ్చి అభి వైపు చూస్తుంది నవ్య. వెళ్ళి ఏం చేస్తావు చెప్పిచావు, ఎందుకు మధ్యలో గ్యాప్ ఇచ్చావు? గ్యాప్ ఇవ్వాల వచ్చింది అంటూ అలవైకుంఠపురంలో అల్లు అర్జున్ స్టైల్లో అని సార్ దగ్గరికి వెళ్ళి, మీరు అమ్ముతో ఇక్కడ టైం స్పెండ్ చేస్తుంటే ఈ అభిగారేమో మిమ్మల్ని డిస్టర్బ్ చేయమని టార్చర్ చేస్తున్నారని చెప్తాను. అంశ్ అమ్ములతో ఉన్నట్లు నీకు ఎలా తెలుసు అని కంగారుగా అడుగుతాడు అభి. నవ్య ఇక్కడ అన్నీ అలా తెలిసిపోతాయి అంటూ లేని కాలర్ ఎగరేస్తుంది నవ్య. ఇది నేను అనుకున్న దానికంటే కూడా పెద్ద కంచు అని మనసులో అనుకొని గొప్పలే అన్నట్లు ఒక లుక్ ఇస్తాడు అభి ఆమెకి. అభి చూపుకి కేర్లెస్ లుక్ ఒకటి అతడికి గిఫ్ట్ చేస్తుంది నవ్య. చూసిన కాడికి చాలే కానీ నీకు విషయం తెలిసాక నేను ఇంకా డైవర్ట్ చేయడం ఎందుకు, పదా ఇద్దరం పోయి ఆ ఇద్దరిని డిన్నర్కి తీసుకుని వద్దాం.
అని అభి అంటుంటే, అలా అంటావా, సరే పద అంటూ నవ్య ముందు కదిలితే ఆమెను ఫాలో అవుతాడు అభి. విక్రమ్ దగ్గరికి వెళ్ళిన రాశి అన్నయ్య అంటూ పిలుస్తుంది ఎవరో అమ్మాయితో మాట్లాడుతుంటే. రాశి వాయిస్ వినబడి వెనకకి తిరిగిన విక్రమ్కి తననే ఎప్పుడొచ్చావు అన్నట్లు చూస్తూ కనిపిస్తుంది ఆమె. ఎప్పుడొచ్చావు అన్నయ్య, నేను పిలిస్తే రానన్నావు, కనీసం వచ్చినట్లు కాల్ కూడా చేయలేదు అంటూ క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతుంది విక్రమ్ని రాశి. మీటింగ్ ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్తూ నీ పార్టీ కూడా అయి ఉంటుందని నిన్ను తీసుకెళ్దామని ఇప్పుడే వచ్చాను, వస్తుంటే నా ఫ్రెండ్ సిస్టర్ కనిపిస్తేను మాట్లాడుతున్నాను రాశికి చెప్పి తను నా చెల్లి రాశి అని తన ఎదురుగా ఉన్న అమ్మాయికి చెప్తాడు విక్రమ్. ఈ అమ్మాయి నా ఫ్రెండ్ సిస్టర్ శిశిర అని రాశికి చెప్తాడు. ఇద్దరు పలకరింపుగా నవ్వగా శిశిర మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోతే రాశి విక్రమ్ని డిన్నర్కి తీసుకుని వెళ్తుంది. అందరూ తలా ఒకవైపు వెళ్ళిపోగా ఒంటరిగా మిగిలిన ఆకాంక్షల కోపం, విసుగు తనని ఒంటరిగా వదిలేశారని. Continue. Thank you for watching.